హలో గైస్, చాలా రోజులు అవుతుంది కదా వీడియో చేసి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే సప్త శనివార వ్రతం. చాలామంది వినే ఉంటారు. అండ్ నేను కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారు చేసుకుంటే చాలా మంచిదని చెప్పేసి. సో నేను కూడా పంతుల్ని అక్కడ ఇక్కడ తెలుసుకొని స్టార్ట్ చేశాను అన్నమాట. ముందు రోజు అయితే నేను బ్యాక్ డ్రాప్ అండ్ ఇంట్లోకి కావాల్సినవన్నీ, పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, బౌల్స్ అవి ఇవన్నీ క్లీన్ చేసేసుకొని మంచిగా బ్యాక్ డ్రాప్ అయితే రెడీ చేసేసి పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ 3, 3:30, అరౌండ్ 3:30కి అలా లేచేసి పూజకు కావాల్సినవన్నీ అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ ప్రసాదాలు చేశాను. ఇక్కడ మెయిన్ ఏంటంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన నువ్వుల లడ్డూలు, నువ్వుల చిమిలి లడ్డూలు అండ్ చలిమిడి, దద్దోజనం, పానకం, వడపప్పు, పులిహోర చేశాను అన్నమాట. అండ్ కంపల్సరీ 7 పిండి ప్రమిదల్లో మనము దీపాలు అయితే ముట్టించాలి. సో దానికోసం నేను చలిమిడితోని పిండి దీపాలు కూడా రెడీ చేసుకున్నాను. అండ్ దీనికోసం ముడుపు ఎలా కట్టాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఏం పాటించాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది చెప్తాను.